దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. మే పదిహేడు. ఈరోజు వాక్య భాగము పాపం వలన వచ్చు జీతము మరణము. రోమా ఆరవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. పాపము చేయువాడెవడో వాడే మరణము నొందును. యెహెజ్కేలు గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము నాలుగవ వచనం. అప్పుడప్పుడు తలంచని విధముగా మనకు నష్టములు కలుగును. రాజులు రెండవ గ్రంథము నాలుగవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనములో ఒక గొప్ప కరువు వచ్చిన విషయము చదువుదుము. వర్షము లేనందున ఎక్కడ ధాన్యము లేకపోయెను. భూమి బీడుగా పడియున్నందున తినుటకు ఏమైనా దొరుకునాయని జనులు ఇటు అటు వెదుకుచు వెళ్ళుచుండిరి. బియ్యము కానీ కూరగాయలు కానీ గోధుమలు కానీ వారికి లేవు. అందువలన వారు ఆకులు తిని జీవించుచుండిరి. అదే పరిస్థితి ఈ దినముల్లో కూడా ప్రపంచములో ఉన్నది. ఒకవైపు ఈ లోకపు విద్య, ఐశ్వర్యము, వారు సాధించిన గొప్ప విషయములపై ప్రజలు గర్వించుచున్నారు. మరి ఒక వైపున పాప నియమముల యందు పడి అశుద్ధత మలినములతో కుళ్ళిపోవుచున్నారు. ఎంతెంత సమయము సినిమాలు, చెడు స్థలముల్లో గడుపుచున్నారు. ఎక్కడికి వెళ్ళినా చెడు పుస్తకములు తమతోనే తీసుకుని వెళ్ళుచు వాటిని చదువుటకు ఎంతో సమయమును వ్యర్థము చేయుచున్నారు. రాజులు రెండవ గ్రంథము నాలుగవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనంలోని మనుషులు కూరాకులను ఏరుటకై అడవిలోనికి వెళ్ళినప్పుడు వారు వెర్రి ద్రాక్ష తీగలను చూచి వాటి ఆకులను తెంచి పెద్ద కుండలో వేసి వండుచు, మనకి ఈరోజు మంచి భోజనము దొరికినది అని చెప్పుకొనుచుండిరి. అయితే వారికి ఆహారము వడ్డించబడి భుజించనారంభించినప్పుడు వారిలో కొంచెము జ్ఞానం గలవాడొకడు ఆ వంటకములో ఏదో కొంత పొరపాటు ఉన్నదని గ్రహించి ఎలీషాతో, దైవజనుడా, కుండలో విషమున్నది అని కేకలు వేసెను. వారు దైవజనుని యొద్దకు వెళ్ళి, దైవజనుడా, మేము విషమును తినియున్నందున కొన్ని నిమిషముల్లో చావనై ఉన్నాము.
దయచేసి మాకు సహాయం చేయుము అని చెప్పినప్పుడు దైవజనుడు వారికిచ్చిన ఆజ్ఞ ప్రకారము కొంత పిండి తెచ్చి ఆ కుండలో వేయగా ఆ విషము విరుగుడయ్యెను. యేసుక్రీస్తు ప్రభువు జీవాహారము నేనే, నన్ను భుజించుట ద్వారా మీరు ఎల్లప్పుడూ జీవించగలరు అని చెప్పాను. నీ జీవితములో పాపం వలన కలిగిన విషమునకు విరుగుడుగా ఉన్న ఆహారము ఇది ఒక్కటియే. Praise the Lord.